హాయ్ అండి. తోటకూర చాలా హెల్తీగా, చాలా లేతగా కనిపిస్తుంది కదా! నేను ఇది బయట తీసుకోలేదండి. ఇంట్లోనే చిన్న చిన్న టబ్బుల్లో నేను ఇలా పెంచుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టము. ఎప్పటి నుంచో ఇలా తోటకూర ఇంట్లోనే పెంచుకొని తినాలి. అంటే బయట అయితే మందులు అవన్నీ వేస్తారు, ఆ పవర్లు ఉంటాయి కదండి. హెల్దీ ఏమో కానీ మన కెమికల్ ఎఫెక్ట్ వల్ల మనకి వేరే అన్హెల్దీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకని నేను తోటకూరని ఇలా పెంచుకోవాలనుకున్నాను. ఫస్ట్ టైం అండి ఇలా వేసుకున్నాను. చక్కగా పెరిగాయి. హెల్తీగా ఉన్నప్పుడే నీట్గా ఇలా తుంచేసుకొని కర్రీలో చేసుకుందామని చెప్పి హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. తోటకూరలో ఐరన్ బాగా ఉంటుందండి. చాలా త్వరగా జీర్ణం అయిపోతుంది, వేడి చేయదు. సో పప్పులోకైనా పులుసు కూరల్లోకైనా తోటకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తోటకూరలో కాల్షియం కూడా పుష్కలంగా ఉంటుందండి. మనకి ఎప్పుడైనా తెల్ల మచ్చలు వస్తాయి ఫేస్ పైన, అలాగా విటమిన్స్ లోపం అంటారు కదా, ఆకుకూరలు తినమంటారు. ఖచ్చితంగా వీక్లీ 2 టైమ్స్ కనుక ఆకుకూర, తోటకూర కట్ట మొత్తము పెసరపప్పు వేసుకొని వండుకొని తినండి, ఇట్టే పోతుంది.
తోటకూర గింజలు చల్లిన తర్వాత 20 రోజులకే నాకు ఇంత వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.